ఈరోజు మా లంచ్లోకి Maggi ప్రిపేర్ చేస్తున్నాను. ఇదేంటి లంచ్లోకి ఎవరైనా Maggi తింటారా అని అనుకుంటారేమో. ఏమి బ్రేక్ఫాస్ట్లోకి స్నాక్స్లోకి మాత్రమే Maggi తినాలా? లంచ్లోకి కూడా తినొచ్చు. ఇంకా చెప్పాలంటే ఎప్పుడు ఆకలిస్తే అప్పుడు చేసుకొని తినేసేయొచ్చు. ఆఫ్టర్నూన్ నిద్ర లేసేటప్పటికే 3 o'clock అయింది. బయటేమో ఫుల్గా వర్షం పడుతుంది. మా వాళ్ళు ఎవరికి అన్నం తినాలి అని అనిపించట్లేదంట. సో ఇక్కడైతే Maggi చేయమని చెప్పేశారు. ఎప్పుడైనా సరే మ్యాగీని ఇలా నార్మల్గా చేయను, మసాలా Maggi, masala ఇప్పి అలా అయితే చేస్తాను. బట్ ఈరోజు టైం లేదు, సో నార్మల్గా చేసేస్తున్నాను. నేను మ్యాగీని ఎలా ప్రిపేర్ చేస్తానంటే ఫస్ట్ అయితే వాటర్ బాయిల్ చేసేసి అందులో అయితే Maggi వేసేయాలి. Maggi సగం వరకు ఉడికిన తర్వాత మ్యాగీతో పాటే మసాలా ప్యాకెట్స్ అయితే ఇస్తారు, అవి అయితే వేసేయాలి. నేను 4 Maggi వేసాను కాబట్టి 4 మసాలా ప్యాకెట్స్ అయితే వేసాను. మాకు ఆ మసాలా ప్యాకెట్స్లో ఉండే కారం సరిపోదు కాబట్టి ఇంకొంచెం కారం అయితే వేసేసాను. Maggi మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం సేపు ఉంచుకొని సర్వ్ చేసుకోవడమే. లాస్ట్ అండ్ ఫైనల్ ఆనియన్స్ చల్లుకొని తింటే చాలా బాగుంటుంది.